యేసు చెప్పెను, సాత్వికులు ధన్యులు, భూలోకమును వారు స్వతంత్రించుకొందురు అని. సాత్వికులు అంటే తగ్గించుకునేవాడు. కనుక తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, హెచ్చించుకునేవాడు తగ్గింపబడునని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కనుక ఈ భూమి మీద మిక్కిలి సాత్వికుడు మోసెస్, దైవజనుడు, గొప్ప సేవకుడు మోసెస్ తగ్గించుకునేవాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా సాత్వికుడు. నేను సాత్వికుడు దీనమనస్సు కలిగిన వాడిని కనుక నా కాడెత్తుకుని అది నేర్చుకోండి, మీ ప్రాణములకు విశ్రాంతి కలుగునని ప్రభువారు చెప్పి ఉన్నారు. కనుక సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకం కూడా స్వతంత్రించుకుంటారు. సాత్వికులు అంటే తగ్గించుకునేవారు. తను తాను ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కనుక తగ్గించుకోవడం నేర్చుకోవాలి. దేవుని కొరకు తగ్గించుకోవాలి, దేవుని వాక్యం కొరకు తగ్గించుకోవాలి, దేవుని పనుల్లో తగ్గించుకోవాలి. అసలు దేవుడంటే తెలుసుకున్న మీరు తగ్గింపు జీవితం కలిగి ఉండాలని ప్రభువారు చెప్తున్నారు. ఈ లోకంలో దేని బట్టి కూడా మనం హెచ్చించుకోకూడదు. ఎందుకంటే దేవుడే అన్ని ఇస్తున్నాడని గుర్తెరగాలి. దేవుడే సమస్తం జరిగిస్తున్నాడని గుర్తెరగాలి. కనుక తగ్గించుకుని జీవిస్తే దేవుడు ఎప్పుడు హెచ్చిస్తూనే ఉంటాడు. ఎవరైతే తగ్గించుకొని బతకడం నేర్చుకుంటారో, తగ్గించుకొని జీవించడం నేర్చుకుంటారో, అది ప్రవర్తనలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, అందం విషయంలో కానీ, మరి ఏ విషయంలో అయినా సరే తగ్గించుకొని జీవించడం నేర్చుకోవాలి. అలా తగ్గించుకొని జీవించడం నేర్చుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తూనే ఉంటాడని ప్రభు చెప్తా ఉన్నాడు. కనుక తగ్గింపు జీవితం కలిగి జీవించాలి. కనుక తగ్గించి తినాలి, తగ్గించి మాట్లాడాలి, తగ్గించుకునే అన్ని పనులు కూడా చేస్తూ ఉండాలి. అప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అని. కనుక సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను కూడా స్వతంత్రించుకుంటారని ప్రభువారు చెప్తున్నారు. కనుక సాత్వికులు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట. కనుక సాత్వికులు భూలోకంలో ఉన్నటువంటి ఆ యొక్క సంపదని కూడా స్వతంత్రించుకుంటారు. భూలోకంలో ఉన్నటువంటి వనరులు కూడా స్వతంత్రించుకుంటారు. ఈ భూలోకాన్ని స్వాధీనపరుచుకుంటారని ప్రభువారు చెప్తున్నారు. కనుక స్వతంత్రించుకుంటారు. దేవుడు ఇస్తాడు, భూలోకాన్ని ఇస్తాడు దేవుడు. దేవుని మాట విని, దేవుని యొక్క పని చేస్తూ, దేవుడు చెప్పమన్నది మనం చెప్తూ, దేవునిలో నడుస్తూ ఉంటే గనుక దేవుడు సమస్తం ఇవ్వగలడు. కనుక దేవుని విషయాల్లో, దేవుని సంబంధిత విషయాల్లోనే కాదు, మనం తగ్గించుకోవడం, అన్ని విషయాల్లో కూడా తగ్గించుకోవాలి. కనుక ఈ లోకంలో బతకడానికి తగ్గించుకుని ఉంటేనే మనం బతకగలుగుతాం. హెచ్చింపుకొని ఉంటే అక్కడ గోల గొడవలు వస్తాయి. కనుక అక్కడ అల్లర్లు వస్తుంది, మనస్పర్ధలు వస్తుంది, ఎన్నో వస్తాయి. తగ్గించుకొని జీవించడం నేర్చుకుంటూ ఉంటే ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఈ లోకంలో మనకు విలువ వస్తుంది, అలాగే దేవునిలో కూడా విలువ వస్తుంది. మరి ఏ విషయంలో తగ్గించుకోవాలనేది అనేక విషయాలు మేము చెప్పి ఉన్నాను. కనుక దేవుని సంబంధిత విషయాల్లో దేవుడు చెప్పినట్టు కనుక మనం జీవిస్తే అన్ని విషయాల్లో కూడా మనం హెచ్చింపబడతాము. దేవుడు హెచ్చిస్తాడు అనేది సత్యం. కనుక సంఘంలో తగ్గించుకోవాలి, దేవుని వాక్యంలో తగ్గించుకోవాలి, విని పాటించడంలో తగ్గించుకోవాలి, దేవుని సేవ చేయడంలో తగ్గించుకోవాలి, దేవుని కార్యక్రమాల్లో తగ్గించుకొని జీవించడం, తగ్గించుకొని నడవడం నేర్చుకుంటే దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలను దీవించును గాక. Thank you.